క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలైన మీ అందరికీ ప్రభువు పేరిట సమాధానం కలుగునుగాక. దైవ దీవెనలు ప్రకటిస్తున్నాను. నేరుగా సందేశంలోనికి వెళ్దాం. ప్రకటన గ్రంథ ధ్యానం చేస్తున్నాం. ప్రకటన గ్రంథ ధ్యానములో గత దినము వరకు కూడా ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 13వ వచనం వరకు మాత్రమే ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 14వ వచనం నుంచి ధ్యానం చేద్దాం.
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది. అవేవనగా విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినునట్లును, జారత్వము చేయునట్లును, ఇశ్రాయేలీయులకు ఉరియొడ్డుమని బాలాకునకు నేర్పిన బిలాము బోధను అనుసరించువారు నీలో ఉన్నారు. అటువలనే నికోలాయితుల బోధన అనుసరించువారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
చాలు, దేవునికే మహిమ కలుగునుగాక. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయములో మనం గత దినాల్లో 12వ వచనం నుంచి ధ్యానించాం కనుక ఇది పెర్గము సంఘమును గూర్చినటువంటి ప్రస్తావన. దేవుడు మాట్లాడుతూ 14వ వచనంలో ఇలా అన్నాడు, చూడండి జాగ్రత్తగా. అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు మోపవలసి ఉన్నది.
అవే
అవేవనగా విగ్రహములకు బలిచిన వాటిని తినునట్లును జారత్వము చేయునట్లును ఇశ్రాయేలుకు ఉరియొడ్డమని బలాకునకు నేర్పిన బిలాము బోధన అనుసరించి వారు నీలో ఉన్నారు.
బోధను
పెర్గము సంఘముతో దేవుడు మాట్లాడుతూ ఏమంటాడంటే, నీలో మంచి లక్షణాలు ఉన్నాయని చెప్పి ఆ పై వచనంలో నువ్వు నా కోసం నిలబడ్డావు అని చెప్పి మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత ఆ కింద వెంటనే 14వ వచనానికి వచ్చేసరికి, అయినను నువ్వు నా కోసం నిలబడ్డావు, చంపబడిన దినాల్లో సాక్షిగా ఉన్నావు, మీ మధ్యలో నా సహోదరుడు చంపబడ్డాడు, అయినా సరే మీరు నా కోసం నిలబడ్డారు, మిమ్మల్ని చంపుతారనే భయం లేకుండా మీరు నాతో ఉన్నారు. అయినా సరే మీలో బిలాము బోధలు ఉన్నాయి, యెజెబెలు బోధలు ఉన్నాయి, నికోలాయితుల బోధలు ఉన్నాయి. ఈ బోధలు మీలో ఉండుట చేత నేను మిమ్మల్ని నిందిస్తున్నాను అంటాడు. ఆ కింద చూస్తారు ఒకసారి, అటువలనే నికోలాయితుల బోధ.
అనుసరించువారును నీలో ఉన్నారు.
అది ఈ నికోలాయితులు ఎవరు, అసలు ఈ బోధ ఏమిటి, బిలాము బోధ ఏమిటి, యెజెబెలు బోధ ఏమిటి? వీటిని గూర్చి మనం ఇప్పటికి ఎన్నో సందేశాలు విన్నాం. 1, 2 అని కూడా చెప్పుకోలేము, చాలా విన్నాం. అవన్నీ కూడా సంపాదించుకునే ప్రయత్నం చేయండి. అయినా ఒక్క మాటలో చెప్పడం సందర్భమని భావిస్తున్నాను.
యెజబెలు బోధ ఏమిటి అంటే, యెజబెలు ఎప్పుడైనా సరే కన్ఫ్యూజన్స్ని క్రియేట్ చేస్తుంది. ఒకరి దగ్గర ఒక బోధ పెడుతుంది, ఇంకొకరి దగ్గర ఇంకో బోధ పెట్టింది, ఇంకొకరి దగ్గర ఇంకో బోధ పెట్టింది. ఈ బోధలన్నింటినీ కలగజేస్తుంది. అది సంఘంలో సఖ్యత లేకుండా, డినామినేషన్లలో సఖ్యత లేకుండా చేసేది ఏమిటి? యెజబెలు. ఇక బిలాము బోధ ఏమిటి? దేవుడే వీరిని హతము చేసేటట్లు చాలా సింపుల్గా ఉరియొడ్డే బోధ చేస్తాడనమాట. ఉదాహరణకు ఎలా ఉంటుందో చెప్తున్నాను, వినండి జాగ్రత్తగా టీవీ ద్వారా వినేవాళ్ళు. ఇప్పటికే చాలాసార్లు నేను చెప్పాను, ఓటుకు నోటు తీసుకోకూడదు అని. కానీ బిలాము బోధ సాతాను మనసులో ఎలా పుట్టిస్తాడంటే, మనం తీసుకోకపోయినా వాళ్ళు రాసేసుకొని తీసేసుకుంటున్నారు కదండి, కాబట్టి దానిని మనం తీసేసుకొని మనం ఉంచుకోవద్దు, సేవకిద్దాం, లేదంటే బీదలకిద్దాం, లేదంటే దాన ధర్మాలు చేద్దాం. ఇది మొత్తం అన్ని చోట్ల ఉన్నటువంటి ఉద్దేశం, ఒక వ్యక్తి దగ్గర ఉన్నది కాదు. ఎందుకంటే ఇదే ఆలోచన 2-3 సంవత్సరాలుగా నేను వింటానే ఉన్నా. ఎందుకంటే మనుషులందరికీ ఇలాంటి లాజిక్ ఉంటుంది. అందుకని టీవీలో వింటున్న వారు జాగ్రత్తగా వినండి, మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఓటుకు నోటు తీసుకోవద్దు, అలా తీసుకున్నవాడు లంచగుండే, దేవుని దృష్టికి అపరాధ అవుతున్నాడు. సమాజ శ్రేయస్సు కోసం ఓ మంచి నాయకుడిని ఎన్నుకునేడానికి దేవుడు ఈ భారతదేశంలో మనకిచ్చినటువంటి హక్కు ఇది. అందుకే క్రైస్తవులు ఓటు బ్యాంకుగా కూడితే రాజకీయ నాయకులు కూడా తల వంచుతున్నారు. దీన్ని మనం సువార్తకు వాడాలి, ఆత్మల రక్షణ కోసం వాడాలి. ఎవరు మనకు స్వేచ్ఛనిస్తారో సువార్త చెప్పడానికి వారికి మనం ఓటేసి వారిని నాయకులుగా చేయొచ్చు. బీదలకు రక్షణనివ్వడానికి, సామాన్యుడు కూడా బ్రతకడానికి వీలైన పరిపాలన చేసేవాడు మనకు కావాలి. అందుకు మనం మన ఓటును వాడాలి అనేది స్పష్టమైనటువంటి దేవుని ఉద్దేశం. కానీ దానిని ఇలా వాడుతున్నప్పుడు వీళ్ళు ఏమంటారంటే, మనం తీసుకోకపోయినా వాళ్ళు రాసుకొని పోతున్నారు కాబట్టి పంచేవాడి దృష్టిలో మనం తీసుకున్నట్లే, వాళ్ళ దృష్టికి అలాగే వెళ్ళిపోతుంది. ఓ వీధిలో అందరు తీసుకుంటే నేను తీసుకోకపోయినా తీసుకున్నారని రాసేసుకొని సొంతగా జేబులో పెట్టుకొని పోతున్నారు కదా, మరి అప్పుడు ప్రయోజనం ఏముంటుంది అని అంటున్నారు. నేను చెప్తున్నాను, తీసుకొని చాలామంది పాస్టర్లు అంటున్నారంట, అవి తీసేసుకోండి, కానుక డబ్బులో వేసేయండి, సేవకే వాడతాం కాబట్టి మీ మీద నుంచి నిందబోతుందంట. నిషేధించిన దాన్ని తీసుకొచ్చిన సౌలులా కనబడట్లేదా ఈ సేవకులు ఇలా అనేవాళ్ళు? నిషేధించిన దాన్ని తీసుకొచ్చి నీకే బలిస్తున్నాను ప్రభు అన్నట్టు లేదు ఇది. రెండవది, తీసుకొచ్చి బీదలకు చేస్తాం కదా అంటే నీ సొంత డబ్బుతో చేస్తే నీకు దీవెన, కానీ ఆ రోత డబ్బుతో చేస్తే కాదు. నేను చెప్తాను, దొంగ దొంగతనం చేసి తీసుకొచ్చి నీకు కానుకిస్తే, దశం భాగం ఇస్తే బాగుంటుందా? దాంతో కూడా సేవ చేస్తావా? అట్లాగే ఉంటుంది ఇది. ఎందుకంటే వారు అక్రమాలు చేసి సంపాదించినది, ప్రజలను మోసం చేసి సంపాదించినది, కల్తీ వ్యాపారాలు చేసి సంపాదించినది. దేవుడు దాని అంతటికి లెక్క అడగవలసినది. అది సత్యమైన ధనం కాదు, అది విపరీతము. నువ్వు తీసుకోనందుకు దేవుడు లెక్క రాసుకుంటాడు. నువ్వు తర్వాత దాన్ని ఏం చేస్తున్నావు అనే దానికి దేవునికి సంబంధం లేదు. తప్పకుండా దేవుడు లెక్క అడిగేస్తాడు.
నువ్వు మంచికి వాడేవా చెడుకు వాడేవా కాదు, తీసుకోవద్దన్నది తీసుకున్నావు కదా అన్నదే పాయింట్. ఎందుకు చెప్తున్నానంటే సౌలు తీసుకొచ్చి తనే తిన్నాడా, దేవునికి బలి ఇవ్వాలనుకున్నాడా? మంచే కదా చేస్తున్నాడు, అయినా సరే మాట వినలేదు కనుక త్రోసివేయబడ్డాడు. ఇలా దేవుడు ఇంత న్యాయం చెప్పినా ఆ 4-5 థౌజండ్ కోసమే కకృతి పురుగు లోపట ఉంటుంది కాబట్టి కుక్క బుద్ధి పోదు పోదు, లేదు లేదు నేను తీసుకొని తీరుతాను. ఇది బిలాము బోధ. దేవుడు చెప్పినా వినకుండా, దేవుని మాట వినకుండా మరలా మరలా ప్రస్తావించడం, ఇది కుక్క బుద్ధితో సమానం అదనమాట. ఎందుకు చెప్తున్నానంటే దేవుని మాట వింటే తరతరములకు తరగని నిధి దేవుడు ఇస్తాడు. ఆఫ్టర్ ఆల్ 4-5 వేలకు సొంత లాజిక్ కల్పించుకోవడం బిలాము లక్షణం. సో క్లియర్ అయిపోయింది కదా. కాబట్టి ఏ సంఘాల్లో కూడా డబ్బులు తీసుకుని ఓట్లు వేయకండి. మనకు సమాజానికి వెలుగుగా ఉండి వారిని బాగు చేసుకోవాల్సిన బాధ్యత ఒకటి మోపబడింది మన మీద. కనుక సామాజిక స్పృహ ప్రతి క్రైస్తవునికి ఉండాలి. సువార్తకు తర్వాత సామాన్యులు బ్రతకడానికి వీలైన పరిపాలన చేసి ఈ ట్యాక్సులు రేట్లు అన్నీ తగ్గించి సామాన్యుడు కూడా బతికేటట్లు చేస్తేనే వాళ్ళకు ఓట్లు వేయాలనే ఆలోచన రావాలి. అభిమానంతోనో కులపరంగానో ఓట్లు వేయరాదు. మనకు అలాంటి మంచి హామీ వారు ఇవ్వాలి, అలాంటి వారికి మనం ఓటేయాలి. ఇక నికోలాయితుల బోధ ఏమిటంటే వారు అపోస్తలులలోనే ఉన్నట్టుంటారు, ప్రవక్తలలోనే ఉన్నట్టుంటారు, సేవకులుగానే ఉన్నట్టుంటారు, దేవుని పనే చేస్తున్నట్టు చేస్తారు. కానీ దేవుని పని చేస్తూ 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 వాళ్ళ సొంత బుద్ధిని పెట్టేస్తారు మధ్యలో. చేస్తూ చేస్తూ ధర్మశాస్త్రాన్ని గతించిన దాన్ని దేవుడు వద్దు అన్నదాన్ని పెట్టేస్తారు అందులో. ఆచారాలలో పద్ధతులలో దేవుని చిత్తానికి విరుద్ధమైన వాటిని జొప్పించేది నికోలాయితుల బోధ. ఇప్పుడు ప్రభు భోజన విషయంలో, బాప్తిస్మాల విషయంలో, సిద్ధాంతాల విషయంలో నికోలాయితుల బోధ వచ్చేసింది. సో ఇది ఇప్పటికీ సంఘంలో చలామణి అవుతుంది. ఆనాడు పెర్గములో కూడా ఉంది అని చెప్పబడుతుంది. ఆ కింద చూడండి 16వ వచనంలో, కావున ఇదంతా ఉంది గనుక మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసేదను.
త్వరగా వచ్చి నా యుద్ధము చేసేదను.
ఇప్పుడు ప్రసంగం ప్రారంభమవుతుంది, జాగ్రత్తగా వినండి. ఎవరితో యుద్ధం చేస్తాడంట? యెజబేలును వెంబడించే వారితో, బిలాము బోధను వెంబడించే వారితో, నికోలాయితుల బోధను కలిగి వెంబడిస్తున్న వారితో దేవుడు యుద్ధం చేసి వారిని సంహరిస్తాడంట, లేకుండా చేస్తాడంట. ఎందుకు వారితో యుద్ధం చేసి వారిని లేకుండా చేయాలి దేవుడు అంటే, అలాంటి వారు చీడ పురుగులతో సమానంగా దేవుడు చూస్తున్నాడు. అరే ఇంత చక్కగా దేవుడు చెప్పినా సరే సొంత ఆలోచనే స్థాపించుకొని లేదు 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 నేను అలాగే చేస్తాను అన్నప్పుడు దేవుడు ఏం చేయాలనుకుంటాడంటే వారితో యుద్ధం చేస్తాడంట. ఇప్పుడు అర్థమైందా పెర్గములో ఖడ్గం ఎందుకు పట్టుకున్నాడు? యుద్ధం చేయడానికి. అలాంటి వారిని దేవుడు తుత్తునీయలుగా చేస్తాడంట, పాదముల కింద పెట్టుకుంటాడంట అని ఎక్కడుంది చూద్దాం రండి. మీరందరూ మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి దేవుని అధికారం కిందికి, దేవుడు చెప్పిన దాని కిందికి రాని వారితో దేవుడు ఏం చేస్తాడు, ఎలా చేస్తాడో లూకా సువార్తలో ఉంది. 19వ అధ్యాయం 26 నుంచి 27 వరకు చూడండి.
అందుకతడు, కలిగిన ప్రతివానికి ఇయ్యబడును, లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయబడునని మీతో చెప్పుచున్నాను. మరియు నేను తమ్మును ఏలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పెను.
ఈ మాట విన్నారా? ఆయన ఏలడానికి ఎవరైతే ఇష్టపడరో వారు దేవునికి శత్రువులంట. వారిని ఏం చేయమంటున్నాడు? నా యొద్దకు తీసుకొచ్చి. అవును, ఇంత ప్రేమ గల దేవుడు, ఇంత దయగల దేవుడు, ఇంత కృపగల దేవుడు అంత కఠిన నిర్ణయం ఎందుకు తీసుకున్నాడు? ఎందుకు తీసుకున్నాడంటే వారు శత్రువులంట. శత్రువులు ఏమిటి అంటే ఆయన అధికారానికి ఒప్పుకోలేదంట. అధికారానికి ఒప్పుకునేవాడు శత్రువు ఎట్లా అవుతాడు? మిత్రుడే కదా అధికారానికి ఒప్పుకునేది. వీరు దేవుని ప్రజలే కానీ అధికారమునకు ఒప్పని వారంట. ఎందుకంటే ఆ పైన మనం చూస్తే ఆయన కొన్ని తలాంతులు ఇచ్చే మనుషులు వారు. తలాంతులు పొందేవారుగా ఉన్నారంటే దాని అర్థం ఏమిటి? దేవుని సంబంధులు. దేవుని సంబంధులనే సంహరించమని ఎందుకు చెప్తున్నాడంటే దేవుని సంబంధులుగా ఉంటూనే బిలాము బోధను, నికోలైతుల బోధను, యెజబెలుకు సపోర్ట్ చేసే విధానాన్ని కలిగి ఉండడం దేవునికి అసలు ఇష్టం లేదంట. వారు శత్రువులుగా పరిగణించబడుతున్నారంట దేవునికి. అలా వారు శత్రువులు అయితే మాత్రం దేవుడిచ్చే ఆజ్ఞ ఏమిటంటే వారిని నా ఎదురుకు తీసుకొచ్చి సంహరించండి అంటున్నాడు. కాబట్టి నేను మరలా చెప్తున్నాను, ఆఫ్టర్ ఆల్గా ఉన్న వాటిని ఆఫ్టర్ ఆల్గా విడిచిపెట్టండి. వాటి కోసం తప్పుడు లాజిక్లు, పిచ్చి మాటలు కల్పించుకుంటే దేవునికి విరోధులు అయిపోతారు. కాబట్టి విడిచిపెట్టుకోవాల్సిన వాటిని ఎంత నష్టమైనా సరే విడిచిపెట్టేసుకోండి. డబ్బు గురించి అసలు ఆలోచించొద్దు. దేవుడే మిమ్మల్ని పోషిస్తాడు. ఎలా పోషిస్తాడంటే రాజులకే భోజనం పెట్టేటట్టు పోషిస్తాడు. అది దేవుడు చేయగల సమర్థుడు. దాన్ని చూడాలి. ఇప్పుడు నీలో తప్పు ఉంది అని దేవుడు చెప్పినప్పుడు బైబిల్ ఏం చెప్తుంది? గద్దింపునకు విసుకవద్దు, లోబడుము అన్నాడు. గద్దింపునకు విసుకడం కూడా దేవునికి శత్రువులు అవడమే. చాలా ప్రమాదకరమైందండి దేవునితో భక్తి అంటే. మాటలు కాదు, అనుకున్నంత ఈజీ కాదు భక్తి చేయడం అంటే, మాట్లాడినంత సింపుల్ కాదు. అందుకే అంటాడు చూడు, 10 ఆజ్ఞల గురించి మాట్లాడుతూ నువ్వు 9 చేసి 1 చేయకపోయినా మొత్తం పోయినట్టే అంటాడు. కనీసం లైఫ్ లైన్ లేదనమాట. అందుకే క్రీస్తు వచ్చాడు, లైఫ్ లైన్ లేదు కాబట్టి మొత్తం అందరినీ రక్షించుకోవడానికి. దేవునికి స్తోత్రం. ఇక కృప దొరికింది కదా అని మనకు నచ్చినట్టు చేయాలనుకుంటే కూడా కుదరదు. ఎందుకంటే ప్రతిదానికి లెక్క అప్పచెప్పి ఇంకో ప్రక్రియ రెడీగా ఉంది కాబట్టి మొత్తానికి ప్రమాదమే. సో ఏది చేసినా ఏం చేసినా తప్పకుండా దేవుడు కూడా ఇష్టపడేటట్లుగానే ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు శత్రుత్వం అనే పదం వచ్చింది కాబట్టి నేను మీకు ఈ మాట చూపించాలి. చూడండి, కీర్తన 110వ కీర్తన మొదటి నుంచి 4 మాటలు.
ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము.
రైట్, ఏమన్నాడు ఇక్కడ?
నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చెయ్యి వరకు నా కుడి పార్శ్వమున.
పీఠముగా కూర్చుండుము.
అవును, శత్రువులు ఎక్కడున్నారు? దేవుని సంఘములోనే శత్రువులు ఉన్నట్టు మనం లూకాసు వార్తలో చూసాం 19వ అధ్యాయంలో. తలాంతులు ఇచ్చాడు, వారు వాడట్లేదు, దేవుని అధికారానికి వారు ఒప్పట్లేదు, కనుక వారిని శత్రువులు అన్నాడు, తీసుకొచ్చి సంహరించమన్నాడు. ఇప్పుడు నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేస్తానన్నాడు. ఈ పీఠముగా చేస్తానన్నది ఎవరు? తండ్రి అయిన దేవుడు. అప్పటి వరకు పక్కన కూర్చోమని చెప్తుంది ఎవరితో? కుమారుడైన దేవునితో. బాబు, నువ్వు సంపాదించుకున్న సంఘంలో నీకు శత్రువులు ఉన్నారు, వారిని నీకు పీఠముగా నేను చేస్తాను, అప్పటి వరకు నువ్వు నా పక్కనే కూర్చోవాలి, ఎటు వెళ్ళకూడదు. ఇది గుర్తుంచుకోండి. వారిని నీకు పీఠముగా చేసేంతవరకు నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, ఎక్కడ కూర్చోవాలి? తర్వాత రెండో వచనం చూడండి.
యెహోవా నీ పరిపాలనా దండమును సీయోనులో నుండి సాగజేయుచున్నాడు, నీ శత్రువుల మధ్యను నీవు పరిపాలన చేయుము.
కాబట్టి శత్రువులు ఉన్నప్పటికీ క్రీస్తు ఇప్పటికీ సంఘంలో ఏం చేస్తున్నాడు? పరిపాలన చేస్తున్నాడు. కానీ ఎంత పొసుకుదామన్నా పొసగట్లేదన్నమాట పరిస్థితి. ఎందుకంటే సంఘంలో దేవునికి మిత్రులయ్యే స్థానంలో ఎదిగే వాళ్ళు ఉంటారు, వారికి తెలియకుండానే దేవునికి శత్రువులు అయ్యే స్థానంలో కూడా ఎదుగుతారు. ఇది ఎలా ఉంటుందంటే, ఇనుమును బురదను కలిపితే ఒకే దగ్గర ఉంటుంది కదా, ఒకే దగ్గర ఉంటుంది కానీ పొసగదు. పొసగిద్దా? అట్లుంటుంది పరిస్థితి. ఒక రకం బురద అవుతుంది, ఇంకో రకమేమో దేవుని కొరకు ఇనుము అవుతుంది. మంచి గట్టి ఉక్కు పాదం లాగా తయారవుతుంది ఒకటి, ఇంకోటి బురద పాదం అవుతుంది. ఇది మిక్స్ అవ్వదు. ఎప్పుడు అల్లర్లు, గొడవలు, విభేదాలు, నెమ్మది లేనితనం. దేవుడు మనసు ఉన్న వాళ్ళేమో ఎప్పుడు కాంప్రమైజ్ అవుతారు, పర్లేదు సరే అంటే అన్నారులే అనుకుంటారు, దేవునికి స్తోత్రం అనుకుంటారు, ఆయన నా మనుషులే కదా అనుకుంటారు. అసలు వీళ్ళు మనసులో ఏం పెట్టుకోరు, ఎప్పుడు కాంప్రమైజ్ అయిపోతూ ఉంటారు దేవుళ్ళు ఎదుగుతున్న వాళ్ళు. ఈ బురద అంతా కూడా ఎప్పుడు ఏంటంటే, ఎప్పుడే అవకాశం దొరికిద్దా వివాదం చూద్దామని, ఎప్పుడు ఒక్కొక్కటి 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 వివాదం, సంతోషాలు పోగొట్టుతున్నాం అన్నమాట. సో ఇట్లా రెండు రకాలుగా బురదలు ప్రారంభమైనాయి. దేవుని వాక్యం ఎప్పటికప్పుడు ఏమవుతుంది? బురద పాలైపోతుంది. ఇటువైపు ఏమో ఇది బంగారం అవుతుంది, ఇదేమో బురద అవుతుంది. మీకు మాట చెప్పనా, సంఘంలో నిజమైన బంగారం లేదు, కల్తీ బంగారం ఉంది. ఇప్పుడు కల్తీ అంటే అర్థం ఏంటంటే బంగారంలోనే కలిసి ఉంది అది. బంగారం అబద్ధం కాదు, బంగారం నిజమే, కానీ అందులో కల్తీ ఉంది. బంగారంలో కలపడానికి ఏముంది? ఏం కలుస్తుంది బంగారంలో? రాగి కలుస్తుంది. కాబట్టి దేవునికి రాగి అక్కర్లా, బంగారమే కావాలి. కానీ బంగారంలో కలిసిపోయే రాగి తత్వం వచ్చేసింది. రాగి మంచిది కాబట్టే సంఘంలో ఉంది, బంగారం మంచిది కాబట్టి, కానీ రెండు కలవలేకపోతున్నాయి. దేవునికి నచ్చట్లా. దేవుడు కానీ బంగారం తీసుకొని గీరాడంటే రాగి దాన్ని బయట పడిపోయింది, మొత్తం తీసి పక్కన పడేస్తాడు. అందుకే పోతున్నాడంటే చివరి దినాల్లో రాగిని బంగారాన్ని వేరు చేస్తాడు, మేకలను గొర్రెలను వేరు చేస్తాడు.
సో ఇక్కడ నువ్వు గొర్రె కావాలి, మేకవు కాకూడదు అనేది దేవుని ఆలోచన. ఇక నువ్వు గొర్రెవు కాలేవనుకో, ఖచ్చితంగా మేకవే. గొర్రె తలదించుకొని దేవుని మాటకు లోబడుతుంది, దేవుని అధికారానికి ఇష్టపడుతుంది, ఎంత నష్టం జరిగినా పర్లేదని. కానీ మేక గాంభీర్యం, మేకపోతు గాంభీర్యం అంటారు. ఎప్పుడు మనకు అలాంటి ప్రస్తావన రాకూడదు, వస్తే మంచిది కాదు. మూడో వచనం చూడండి ఇప్పుడు ఒకసారి.
యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చెదరు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. యుద్ధ సన్నాహ దినమున ప్రజలు ఎలా వస్తారంట?
ఇష్టపూర్వకముగా వచ్చెదరు.
ఇష్టపూర్వకంగా వస్తారంట. ఇప్పుడు చెప్తున్నాను, దేవుడే యుద్ధం చేయబోతున్నాడు. ఎవరి మీద యుద్ధం చేయబోతున్నాడు? శత్రువుల మీద యుద్ధం చేయబోతున్నాడు. అవును, శత్రువుల మీద దేవుడే యుద్ధం చేస్తే ఆయనతో పాటు ఎవరు వస్తారంట? దేవుని ప్రజలు వస్తారంట, ఇష్టపడి వస్తారంట కదా. ఇప్పుడు చెప్తున్నాను, చాలా చోట్లు, చాలా డినామినేషన్లో, చాలా చర్చెస్లో సిద్ధాంతాలకు విరుద్ధంగా బ్రతుకుతున్న వారు, దేవుని చిత్తానికి విరుద్ధంగా బ్రతుకుతున్న వారు ఉన్నారు. అవే చర్చెస్లో, అవే డినామినేషన్లో ఏది సత్యం అదే నమ్ముదాం అనుకునే యథార్థవంతులు కూడా ఉన్నారు. వాళ్ళు దేవుని ప్రజలు. దేవుడు చివరి దినాల్లో యుద్ధం ప్రకటించినప్పుడు అన్ని సంఘాల్లోంచి దేవుని ఇష్టాన్ని, దేవుని చిత్తాన్ని జరిగించేవారు ఇష్టంగా వచ్చేస్తారు, ఇక పిలువనక్కర్లేదు ఆ రోజు. అలాంటి ఒక రోజు రాబోతుంది. దేవుని ప్రజలు వచ్చేస్తారు, అన్ని చోట్ల నుంచి వచ్చేస్తారు. ఇంకా ప్రేమ అభిమానాలు ముసుగులు ఉండవు. వాళ్ళు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఎంత దూరం ఉన్నా మేము దేవునితో యుద్ధం చేస్తాం, ఇది దేవుని చిత్తం అని ఎరిగాం అని ఆ రోజు సమస్తమైనటువంటి లాభాలను విడిచిపెట్టుకొని దేవుని వాక్యం కోసం పనిచేయడానికి వస్తారు. ఇప్పుడు చూడండి, ఆ వచనం ఇలా చెప్తుంది, యుద్ధ సన్నాహ దినమున నీ ప్రజలు ఇష్టపూర్వకముగా వచ్చేదారు.
నీ వచ్చెదరు.
అప్పుడు ఇంకా బలవంతాలు ఉండవు, ఏముండవు, ఎవరు ఆపినా ఊరుకోరు, వారు వచ్చేస్తారు. నెక్స్ట్
నీ యవనస్తులలో శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై మంచువలే అరుణోదయ గర్భంలో నుండి నీ యొద్దకు వచ్చెదరు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు.
ఇప్పుడు చెప్పండి, యెహోవా ఎవరితో మాట్లాడుతున్నాడు? క్రీస్తుతోనే. తండ్రి క్రీస్తుతో మాట్లాడుతున్నాడు. మెల్కీసెదెకు క్రమం చొప్పున నువ్వు ఉంటావంటున్నాడంటే క్రీస్తుతోనే. నెక్స్ట్ చూడండి, యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు.
ఆయన మాట తప్పనివాడు. ప్రభువు నీ కుడి పార్శ్వమందుండి తన కోపదినమున రాజులను నలుగుగొట్టును, అన్యజనులకు ఆయన తీర్పు తీర్చును. దేశము శవములతో నిండియుండును, విశాల దేశము మీద ప్రధానుని ఆయన నలుగగొట్టును.
అది సంగతి చూసారా? ఇప్పుడే నేను మీకు మాట చెప్తున్నాను, సరిగ్గా వినండి. ఆ పైన మనం చదువుకున్నప్పుడు మొదటి వచనంలో, ప్రభువు నా ప్రభువుతో సెలవిచ్చిన వాక్కు, నేను నీ శత్రువులను నీ పాదములకు పీఠముగా చేయు వరకు నా కుడి పార్శ్వమున కూర్చుండుము అన్నాడు.
చేయు వరకు
అవునా? ఇప్పుడు యుద్ధ సన్నాహ దినమున దేవుని ప్రజలు వస్తున్నారు. ఇప్పుడు యుద్ధం ఎవరు చేస్తారు? దేవుడు చేస్తాడా, లేదంటే దేవుని ప్రజలు చేస్తారా?
దేవుని ప్రజలు చేస్తారు. అంటే తండ్రి అయిన దేవుడు ఎవరితో యుద్ధం చేయించి క్రీస్తు పాదముల కింద ఆ పీఠమును ఎవరి ద్వారా తయారు చేయబోతున్నాడు అనమాట? దేవుని ప్రజలతో, వాక్య ప్రజలతో, వాక్యము కొరకే బతికే వారితో యుద్ధం చేయించి ఆ శత్రువులందరినీ దేవునికి కదా, ఆ వాక్య విరోధంగా ఉన్నటువంటి శత్రువులందరినీ దేవునికి పాదపీఠముగా చేస్తాడు. అప్పుడు కుడిపార్శ్వమున కూర్చున్నటువంటి ఆయన దిగి వస్తాడు. అప్పటి వరకు ఎక్కడ ఉంటాడంట? ఇదే మాట అపోస్తల కార్యం 3:21లో ఉంది. ఏమనుంది?
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని
అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను.
పలికించెను.
అంతవరకు యేసు పరలోకవాసి అయ్యుండుట అంటే కుడిపార్శ్వమున కూర్చుని ఉండుట ఆవశ్యకం.
అంతవరకు ఆవశ్యకము.
ఇప్పుడు యుద్ధం చేయాల్సిన బాధ్యత ఎవరిది? మనది, దేవుని ప్రజలది. ఇప్పుడు యుద్ధం చేయాల్సిన నువ్వు చేయకపోయినా నువ్వు శత్రువే, నమ్మవలసిన సత్యాన్ని నమ్మకపోయినా శత్రువే, చేయాల్సిన పని కోసం చేయకపోయినా శత్రువే, నిన్ను ఎలా కట్టుకోవాలో నువ్వు అలా కట్టుకోకపోయినా శత్రువే. ఇప్పుడు దేవుని ప్రజల్ని దేవుడు తన పక్షాన యుద్ధం చేయమంటే, ప్రియులారా మీకు అందరికీ అప్పగించబడిన బోధ నిమిత్తం మీరు పోరాటం చేయమని దేవుడు చెప్తుంటే, ఈరోజు పోరాటం మీద దృష్టి లేకుండా ఎవడి బ్రతుకు వాడు బ్రతకడం కూడా దేవునికి శత్రుత్వమే. ఎంత ప్రమాదకరం! సంఘంలోనే ఇంత శత్రుత్వాన్ని పెట్టుకొని ఎలా అన్యులకు సువార్త చెప్తే రక్షణలోకి వస్తారు వాళ్ళు కదా? సంఘాల్లో ఒకరికొకరు పడదు, డినామినేషన్లకు ఒకరికొకరికి పడదు. పరిశీలించి నిజమేంటి, సత్యమేంటి, వాక్యం ఏంటి తెలుసుకునే మనసు లేదు. క్రైస్తవులందరూ, నాయకులందరూ, భక్తులందరూ దేవుని సంబంధులు అనుకుని భ్రమపడకండి. ఈ చివరి దినాల్లో సత్యమును నమ్మడానికి ఇష్టపడిన వారు, లేఖనాల్ని నమ్మడానికి ఇష్టపడిన వారు ఏది సత్యమో పరిశోధిద్దాం రండి అని గర్వము మానుకొని పరిశోధించు వారు మాత్రమే దేవుని సంబంధులు. చూస్తారా యోహాను పత్రిక మొదటి పత్రిక 2:19.
వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచియుందురు.
చూసారా?
అయితే
వారు మనలో నుండే వెళ్ళారు. వారు ఎక్కడి నుంచి వెళ్ళారంట?
మనలో నుండే.
మనలోనే. కానీ మన సంబంధులు గారు. మన సంబంధులు అయితే మనతోనే ఉండేవాళ్ళు కదా, అవునా? సో ఇలాగున దేవుని సత్యమేదో దేవుని చిత్తమేదో తెలుసుకున్నప్పుడు ఈ విషయాన్ని కూడా గ్రహించండి. అపోస్తలులలో నుండే నికోలాయితులు బయటికి వెళ్ళారు. దేవుని సంఘములో నుండే నికోలాయితులు బయటికి వెళ్ళారు. దేవుని సంఘములో ఉండేవారు దేవుని సంఘాన్ని పాడు చేస్తున్నారు, దేవునికి శత్రువులుగా తయారు చేస్తున్నారు. ఇప్పుడు అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, నీవు మారు మనసు పొందని ఎడల, ఇప్పుడు చదవండి భయం కలిగే విషయం, 15, 16 వచనాలు ఇప్పుడు చదవమ్మా.
అటువలనే నికోలాయితుల బోధన అనుసరించి వారును నీలో ఉన్నారు. కావున మారు మనసు పొందుము, లేని ఎడల నేను నీ యొద్దకు త్వరగా వచ్చి నా నోటి నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో యుద్ధము చేసెదను.
చూసారా? నోట నుండి వచ్చు ఖడ్గము చేత వీరితో.
యుద్ధము చేసెదను.
ఇప్పుడు ఆయన వచ్చి యుద్ధం చేస్తాడని ఇక్కడ ఉంది. 110వ కీర్తనలోనేమో దేవుని ప్రజలు యుద్ధం చేస్తారని ఉంది. ఇప్పుడు ఆయన చేస్తాడా, మనం చేస్తామా?
ఆయన యుద్ధమే మనం చేసినా ఆయన చేసిన దాంతో సమానంగా చేస్తాం. ఎందుకో చెప్పనా? ఇది ఖడ్గముతో బాంబులతో చేసే యుద్ధం కాదు, నోటి నుండి వచ్చే ఖడ్గముతో చేసే యుద్ధం కనుక ఆయన నోటి నుండి వచ్చే ఖడ్గము భక్తుని నోటి నుండి కూడా వస్తుంది. భక్తుడే ఓ ఖడ్గం అవుతాడు, భక్తుడే లేఖనం అవుతాడు కనుక లేఖన క్రీస్తే యుద్ధం చేస్తున్నట్లు లేఖనములతో యుద్ధం చేసి సత్యమేదో ప్రకటించేసి వారి ఆలోచనలు చెరపట్టి ఆయన పాదముల కిందికి వారిని పెట్టాలి. అది దిద్దుబాటు పరిచర్య. దిద్దుబాటే సిద్ధపాటు, లేదంటే లేదు. ఇంత గొప్ప ఉన్నత పని కోసం నిన్ను నువ్వు సిద్ధపరచుకోకపోతే నీ అహం, నీ గర్వం, నీ తత్వం ఏమండి అన్నిటిని నువ్వు నలగొట్టుకోవాలి. నీ ఓపికను పెంచుకోవాలి, నీ ప్రేమను పెంచుకోవాలి, నీ తపనను పెంచుకోవాలి దేవుని కొరకు. ఆయన ఇలా ఆలోచిస్తే నేను దేవునికి విరుద్ధమవుతున్నా, నాకు ఎందుకు ఇది అనుకొని నేను నా మనసును కంట్రోల్ చేసుకుంటాను, నా ఆలోచనలు కంట్రోల్ చేసుకుంటాను, దేవుని కొరకే నేను బ్రతకడానికి ఇష్టపడతాననే తపన కలిగిన రోజు తండ్రికి ఇష్టమైన జనమై దేవుని యుద్ధంలో పాలిభాగస్తురాలు అవుతాం, పాలిభాగస్తుడు అవుతాం. దేవుడు పదే పదే హెచ్చరిక ఎందుకు ఇస్తాడు తెలుసా? మన వ్యక్తిత్వం, మన ఆలోచన విధానం జన్మతహా మంచిది కాదు కాబట్టి బిడ్డా ఇది తప్పు అని ఊరుకూరుగా చెప్తాడు. ఆయన కానీ గద్దించడం ఆపేశాడంటే దాని అర్థం ఏంటి? మనం సౌలులయ్యాం, తర్వాత ఏసావులయ్యాం, తర్వాత బిలాములు అయ్యామని అర్థం. అలాంటి పరిస్థితి మనకి ఎప్పుడు రాకూడదు. అననీయ సపీరనైనా దెబ్బేయడానికి ఇష్టపడ్డాడు, ఈనాడు అసలు ముట్టడానికి కూడా ఇష్టపడట్లే ఆయన. అలాంటి పరిస్థితి మనకు రాకూడదు. మన తప్పైతే దేవుడు శిక్షించైనా సంరక్షించుకొనును గాక. ఆమేన్. మనతో దేవుడు తన పనిని పూర్తి చేయించుకొనును గాక. దేవుడు మీకు తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన మా ప్రభువా, ఈరోజు అత్యంత స్పష్టమైన జటిలమైన సంగతులు మీరు మాకు తెలియజేశారు. నీవే యుద్ధము చేస్తానని ఇక్కడ రాయించావు, అక్కడేమో నీ ప్రజలు ఇష్టపూర్వకంగా యుద్ధం చేస్తారని రాయబడింది. నీవేమో దిద్దుబాటు జరిగే వరకు కుడిపార్శ్వన కూర్చొని ఉంటావు, సింహాసనం నుంచి దిగిరావని అపోస్తుల కార్యం 3:21లో ఉంది కనుక నీవు రావడానికే మేము యుద్ధం చేయవలసి ఉన్నది. అది బోధ గురించినటువంటి పోరాటం అని మేము ఈరోజు తెలుసుకున్నాం. ఇంత గొప్ప ప్రణాళికలో మమ్మల్ని చేర్చినందుకు, చేర్చుకున్నందుకు వందనాలు. మమ్మల్ని మేము నీ అధికారానికి, నీ చిత్తానికి అప్పగించుకుంటూ యేసు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. దేవుడు మీకు తోడై ఉండును గాక. ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సత్యమే గెలుస్తుంది. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్, ఆమేన్. May God bless you.